తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి పెద్ద కుమారుడు ఎం.కె. ముత్తు తుది శ్వాస విడిచారు. ఆయన వయసు 77 సంవత్సరాలు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఆయన ఈరోజు తుది శ్వాస విడిచారు. 1948లో నాగపట్నం జిల్లాలోని తిరుకువలైలో కరుణానిధి, ఆయన మొదటి భార్య పద్మావతి దంపతులకు జన్మించారు. ఆయన ముత్తుకు జన్మనిచ్చిన వెంటనే 20 సంవత్సరాల వయసులో తల్లి పద్మావతి క్షయవ్యాధి కారణంగా మరణించారు. ఆమె మరణం తర్వాత కరుణానిధి దయాల్ అమ్మాల్ను వివాహం చేసుకున్నారు. ఆమె నలుగురు పిల్లల తల్లి. MK Alagiri, MK Stalin, Selvi, MK Tamilarasu ఉన్నారు. ముత్తు గత 2 దశాబ్దాలుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన కుమార్తె తేన్మొలి FMCG Kevin Care managing director CK Ranganathan వివాహం చేసుకున్నారు. 1971లో కరుణానిధి తన కుమారుడు ముత్తును సినీ రంగంలో ప్రోత్సహించారు. ఎంజి రామచంద్రన్ ఎంజీఆర్కి వ్యతిరేకంగా ముత్తుని ఒక నటుడిగా ప్రమోట్ చేయడానికి కరుణానిధి స్వయంగా ఆయన సినిమాలకు స్క్రిప్ట్లు రాయించారు. ఎంజీఆర్ హెయిర్ స్టైల్, మేనరిజంతో సహా అన్నీ కాపీ కొట్టి ముత్తు చేత నటింపచేశారని అంటూ ఉంటారు అప్పట్లో. దీనివల్ల ఎంజీఆర్, ముత్తు అభిమానుల మధ్య ఘర్షణలు కూడా జరిగేవని చెబుతూ ఉంటారు. ముత్తుకి అరువునిధి, తెన్మొలి అనే సంతానం కూడా ఉన్నారు. కరుణానిధి కుమారుడు మరణవార్త విన్న చాలామంది ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. అయితే ఆయనతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వచ్చి కడసారాన్ని చూస్తూ ఉన్నారు. భౌతికాయానికి నివాళులర్పిస్తూ ఉన్నారు. విదేశాల్లో కూడా కొందరు ఉండడంతో వారికి కూడా సమాచారం అందించారు. కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే చేరుకుంటున్నారు. సినీ, రాజకీయ, పారిశ్రామిక వర్గాల్లో ఎంతోమందికి ఆయన పరిచయం. వారందరూ కూడా వచ్చి నివాళులర్పిస్తూ ఉన్నారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి పెద్ద కుమారుడు ఎం.కె. ముత్తు తుది శ్వాస విడిచారు. ఆయన వయసు 77 సంవత్సరాలు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఆయన ఈరోజు తుది శ్వాస విడిచారు. 1948లో నాగపట్నం జిల్లాలోని తిరుకువలైలో కరుణానిధి, ఆయన మొదటి భార్య పద్మావతి దంపతులకు జన్మించారు. ఆయన ముత్తుకు జన్మనిచ్చిన వెంటనే 20 సంవత్సరాల వయసులో తల్లి పద్మావతి క్షయవ్యాధి కారణంగా మరణించారు. ఆమె మరణం తర్వాత కరుణానిధి దయాల్ అమ్మాల్ను వివాహం చేసుకున్నారు. ఆమె నలుగురు పిల్లల తల్లి. MK Alagiri, MK Stalin, Selvi, MK Tamilarasu ఉన్నారు. ముత్తు గత 2 దశాబ్దాలుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన కుమార్తె తేన్మొలి FMCG Kevin Care managing director CK Ranganathan వివాహం చేసుకున్నారు. 1971లో కరుణానిధి తన కుమారుడు ముత్తును సినీ రంగంలో ప్రోత్సహించారు. ఎంజి రామచంద్రన్ ఎంజీఆర్కి వ్యతిరేకంగా ముత్తుని ఒక నటుడిగా ప్రమోట్ చేయడానికి కరుణానిధి స్వయంగా ఆయన సినిమాలకు స్క్రిప్ట్లు రాయించారు. ఎంజీఆర్ హెయిర్ స్టైల్, మేనరిజంతో సహా అన్నీ కాపీ కొట్టి ముత్తు చేత నటింపచేశారని అంటూ ఉంటారు అప్పట్లో. దీనివల్ల ఎంజీఆర్, ముత్తు అభిమానుల మధ్య ఘర్షణలు కూడా జరిగేవని చెబుతూ ఉంటారు. ముత్తుకి అరువునిధి, తెన్మొలి అనే సంతానం కూడా ఉన్నారు. కరుణానిధి కుమారుడు మరణవార్త విన్న చాలామంది ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. అయితే ఆయనతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వచ్చి కడసారాన్ని చూస్తూ ఉన్నారు. భౌతికాయానికి నివాళులర్పిస్తూ ఉన్నారు. విదేశాల్లో కూడా కొందరు ఉండడంతో వారికి కూడా సమాచారం అందించారు. కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే చేరుకుంటున్నారు. సినీ, రాజకీయ, పారిశ్రామిక వర్గాల్లో ఎంతోమందికి ఆయన పరిచయం. వారందరూ కూడా వచ్చి నివాళులర్పిస్తూ ఉన్నారు.